నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉన్నట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చాడు. సేమ్ ముందు చెప్పింది ఏంటి? దేవుని ప్రజల దగ్గరికి వచ్చావు, దేవుని రెక్కల క్రిందకి నువ్వు వచ్చావు. నేను దేవుని రెక్కల క్రిందకి రావాలి అని ఆమె ఎంపిక చేసుకుంది. సో 1వ అధ్యాయం 14 నుంచి 18 వచనాల్లో, 2వ అధ్యాయం 10 నుంచి ఈ 12 వచనాల్లో మనం జాగ్రత్తగా గమనిస్తే అక్కడ ఉన్నది ఏంటంటే, ఆమె దేవుని యొక్క రెక్కల క్రింద సురక్షితముగా ఉండడానికి వచ్చింది. విశ్వాసముతో దేవుడు కావాలి అని ఆమె వచ్చింది. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నది. సో రూతు యొక్క జీవితంలో ఆమె తీసుకున్నటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయం ఏదైనా ఉంటే ఇదే. చాలా ప్రాముఖ్యమైన నిర్ణయము ఏంటి అంటే, దేవుని క్రింద నేను జీవించాలి, దేవుని అడుగుజాడల్లో జీవించాలి. ఈయన నా సృష్టికర్త, నా దేవుడు, ఈయన ప్రజగా నేను ఉంటాను అనేటువంటి నిర్ణయము ఒక మానవుని రూతు జీవితంలోనే కాదండి, ఏ మానవుని జీవితంలో అన్నా ఒక అత్యంత ప్రాముఖ్యమైన నిర్ణయం అది. నాకు దేవుడు కావాలి, నేను దేవుని దగ్గర ఉండాలి. సో కాబట్టి ఆయన రెక్కల క్రిందకి నువ్వు వస్తానన్నావు. ఎంత చక్కగా రాసిన, ఆ యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉన్నట్లు నీవు వచ్చితివి. నువ్వు మోయాబీయురాలువైనా, ఒకవేళ ఈ ప్రాంతానికి, ఈ జాతికి సంబంధించిన దానివి కాకపోయినా, ఒకవేళ నువ్వు బయట దానివైనా కానీ, ఒకవేళ నువ్వు దేవుడు లేని దానివే కానీ, ఒకవేళ నీ దగ్గర డబ్బు లేకపోయినా కానీ, నీకంతా కూడా కీడే నీ వెనకదలున్నా కానీ, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏముంది? నీకు సంపూర్ణ బహుమతి ఉంది. సురక్షితముగా ఆయన రెక్కల క్రింద జీవిస్తూ.